ఆహార భద్రతా ప్రమాణాలను పాటించని హోటళ్లు, రెస్టారెంట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టేది లేదని joint food control officer N Purnachandrarao స్పష్టం చేశారు. Tirupati నగర పరిధిలో గల హోటళ్లు, రెస్టారెంట్లపై ఫుడ్ సేఫ్టీ కంట్రోల్ శాఖకు చెందిన అధికారులు జట్లుగా ఏర్పడి వివిధ ప్రాంతాల్లో గల హోటళ్లపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా తిరుచానూరు సమీపంలో గల PS1 Padmavati Srinivasa హోటల్ను తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో విస్తుగొలిపే వాస్తవాలు బయటపడడంతో అధికారులు నిర్ఘాంతపోయారు. హోటల్ను క్షుణ్ణంగా తనిఖీలు చేసిన తరువాత joint food control officer Purnachandrarao మాట్లాడుతూ, ఫుడ్ సేఫ్టీ కమిషనర్ వారి ఉత్తర్వుల మేరకు ఈ దాడులను జట్లుగా ఏర్పడి దాదాపుగా 10 చోట్ల నిర్వహించామని అన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన Tirupati పట్టణానికి ప్రపంచ నలుమూలల నుండి యాత్రికులు వస్తుంటారని, అటువంటి వారిని మన అతిథులుగా భావించి నాణ్యమైన ఆహారం అందించే బాధ్యత ప్రతి హోటల్ యాజమాన్యంపై ఉందని తెలిపారు. Tirupati లో గల హోటళ్లపై ఆంధ్రప్రదేశ్ నుంచే గాక సమీప రాష్ట్రాల నుండి కూడా ఫిర్యాదులు అందుతున్నాయని ఈ దాడులు చేపట్టామని స్పష్టం చేశారు. ప్రస్తుతం రైడ్ చేసిన PS1 Padmavati Srinivasa hotel శాంపుళ్లను తీసుకున్నామని అన్నారు. ఈ శాంపుళ్లను హైదరాబాద్కు పంపించి అక్కడ నుండి వచ్చిన రిపోర్టుల ఆధారంగా తదుపరి చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఫుడ్ సేఫ్టీ శాఖ ప్రతినిధులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు 10 టీములు ఏర్పాటు చేసి Tirupati పట్టణంలో స్పెషల్ రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా వరల్డ్ వైడ్ ఇంటర్నేషనల్గా ప్రసిద్ధి చెందిన పట్టణం Tirupati పట్టణం అంటే. ప్రతిరోజు ఇక్కడికి సుమారు 50,000 నుంచి 1,00,000 మంది దాకా పిలిగ్రిమ్స్ వస్తున్నారు. వాళ్ళని మనం అతిథులుగా గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ కారణంగా హోటల్స్ ఎట్లా ఉన్నాయి అనేది మీ అందరికీ తెలుసు. ప్రతిరోజు కంప్లైంట్స్ ఇక్కడికి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే not only Andhra Pradesh నుంచి కాకుండా ఇక్కడికి అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని దేశాల నుంచి పిలిగ్రిమ్స్ వస్తూ ఉన్నారు. వాళ్ళు ఇక్కడ హోటల్కి వెళ్ళి మహారాష్ట్ర నుంచి, ముంబై నుంచో, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి రోజు కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఆ నిమిత్తం కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు 10 టీములతోటి ఇవాళ హోటల్స్ అన్నీ ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ క్రమంలో ఇవాళ ఇక్కడ పద్మావతి రెస్టారెంట్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. చాలా దారుణమైన విషయాలు మీ అందరు చూసాము. నిన్న మొన్న వండిన పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ స్టైల్ ఫుడ్ సప్లై చేస్తూ ఉన్నారు. తర్వాత డీప్ ఫ్రీజర్లను చూస్తే మాత్రం మరి అవి క్లీన్ చేసి 5 నెలలు అయిందా 6 నెలలు అయిందా కూడా తెలియదు, ఐస్ గట్టి ఉంది. వాటిని కూడా మేము మీ ద్వారా తనిఖీ చేసాం. తర్వాత హైజీన్ కండిషన్స్ ఎక్కడా కూడా అన్ని కిచెన్ అంతా కూడా గుంటలు పడిపోయి నీళ్లు నిలవండి చాలా దారుణంగా ఉంది. తర్వాత ఏంటంటే ముడి పదార్థాలు రా మెటీరియల్ చెక్ చేస్తే అన్ని కలర్సు, ఫుడ్ కలర్స్ కలిపినవి అన్నీ ఉన్నాయి. వీటన్నిటి నిమిత్తం ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉన్నాయి. శాంపిల్స్ కలెక్ట్ చేసి ఎనాలిసిస్ నిమిత్తం హైదరాబాద్ పంపించడం జరుగుతుంది. ఎనాలిసిస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వీళ్ళందరి మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. అట్లాంటి ఏదైనా ఉంటే కమిషనర్ గారు ఉత్తర్వుల మేరకు లైసెన్స్ క్యాన్సిల్ చేసి హోటల్ మూసేసే చర్యలు కూడా తీసుకోవడానికి వెనకాడం.